ప్రైస్లాడ్. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఆరో వచనము. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని రక్షించును. దేవుడు మన ప్రార్థనలను ఆలకించాలి అంటే దీన మనస్సు కలిగి జీవించిన ఎడల దేవుడు తప్పకుండా మన ప్రార్థనలను ఆలకిస్తానని చెప్పుచున్నారు. తగ్గింపు స్వభావం, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి, హెచ్చింపు స్వభావం, గర్వం ఇలాంటివి మనలోనికి రాకుండా దీన మనసు కలిగి మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థనలను తప్పకుండా ఆలకిస్తాను, శ్రమలన్నిటిలో నుండి విడిపిస్తాను అని దేవుడు చెప్పుచున్నారు. మనం విసుకక నిత్యము ప్రార్థన చేస్తూ ఆయన పాదాల చెంతకు చేరి మొరపెట్టుకున్నప్పుడు తప్పకుండా మన శ్రమలన్నిటిలో నుంచి విడిపించి మనల్ని రక్షిస్తారు. ఆయన సమస్తం చేయగలిగిన దేవుడు.